నెల్లూరు నగరంలోని నవాబ్పేట పోలీస్ స్టేషన్ వద్ద తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీనికి ప్రధాన కారణం కూడా వైసీపీకి సంబంధించి ఇటు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడ చేరుకున్నారు. అలాగే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఇద్దరు కూడా ఇక్కడ చేరుకున్నారు. దీనికి అంతటికీ ప్రధాన కారణం కొన్ని గంటల క్రితమే ఇప్పుడు అంతా కూడా 18వ తేదీ అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు నెల్లూరు నగర మేయర్పై ఇప్పటికే ప్రణాళిక రచించారు. దీనికి సంబంధించి టీడీపీకి సంబంధించిన అనేక మంది కూడా ఇటు వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. కొన్ని గంటల క్రితమే తాడేపల్లిలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో 5 మంది కార్పొరేటర్లు వైసీపీ కండువా కప్పుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఓబుల రవిచంద్ర అని నగర కార్పొరేటర్, అంటే ఆయన 5వ డివిజన్కి సంబంధించిన కార్పొరేటరు, కాసేపటి క్రితమే ఇటు కండవా కప్పుకున్నారు. కండవా కప్పుకొని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నుంచి బయట వచ్చారు. బయట వచ్చిన కొన్ని గంటలకే మఫ్టీలో ఉన్న కొందరు ఆయన్ని కిడ్నాప్ చేశారని చెప్పి ప్రచారం జరిగింది. వీరంతా కూడా నెల్లూరు నవాబ్పేటకు సంబంధించిన పోలీసులే ఆయన్ని అరెస్ట్ చేశారని చెప్పి జోరుగా ప్రచారం జరిగిన నేపథ్యంలో ఆయన్ని అరెస్ట్ చేసి టీడీపీ కూటమికి తరలించారని చెప్పి సమాచారం తెలుసుకున్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఇద్దరు కూడా నవాబ్పేట పోలీస్ స్టేషన్కు వచ్చారు. వీళ్ళిద్దరు కూడా నవాబ్పేట పోలీస్ స్టేషన్ లోపల ఉన్నారు. దీనికి సంబంధించి వైసీపీ మద్దతుదారులు కావచ్చు, అలాగే కొంతమంది కార్పొరేటర్లు ఇక్కడ నవాబ్పేట పోలీస్ స్టేషన్కి చేరుకుని తమ మద్దతు తెలియజేస్తున్నారు. భారీగా ఇక్కడ జై జగన్ అంటూ నినాదాలు కూడా చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అసలు వీళ్ళని అరెస్ట్ చేశారా లేదంటే కిడ్నాప్ చేశారా, అసలు ఏం జరుగుతుందని చెప్పి ఇప్పటికే సుమారుగా గంటకు పైగా ఇక్కడ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి లోపల ఉన్నారు. సో మొత్తం మీద ఇది అసలు ఎలా జరిగింది, దీనికి సంబంధించి వైసీపీ సంబంధించిన యువ నాయకుడు అశ్విత్ రెడ్డి కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళకి ఏమాత్రం సమాచారం ఉంది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఇంతమంది గుమ్మికూడారు.
అన్న, 2024లో ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి కూడా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మరిచి వీళ్ళు సొంతంగా ముద్రించుకున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే ఉందో అది అమలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మా పార్టీ నుంచి, మా బీఫామ్ నుంచి ఎలక్ట్ అయినటువంటి కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారిని అధికారంలోకి వచ్చాక అనేక ప్రలోభాలు పెట్టి అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసి వాళ్ళని పార్టీలోకి సంతలో గేదెల్లాగా లాక్కోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఎవరైతే వెళ్ళారో వాళ్ళలో కొంతమంది వారి వారి కొంత పరివర్తన చెంది వాళ్ళకి తప్పు తెలుసుకొని, లేదు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే మాకు అత్యంత ప్రాధాన్యత లభిస్తుంది, అదేవిధంగా మాకు అన్ని విధాలుగా గౌరవం దక్కుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, అదేవిధంగా మా సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని కావచ్చు, వాళ్ళ నాయకత్వం మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు వాళ్ళు వెనక్కి రావడం జరిగింది. మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు వాళ్ళు పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది.
ముఖ్యంగా చెప్పండి, మీకు ఎంతవరకు సమాచారం ఉంది? ఇటు ఓబుల్ రవిచంద్రని అంటే కార్పొరేటర్ని కిడ్నాప్ చేశారా లేదంటే పోలీస్ స్టేషన్లో ఉన్నారా, లేకుంటే మీకు ఎటువంటి సమాచారం ఉంది?
వాస్తవంగా అన్న ఎటువంటి సమాచారం లేకే ఈరోజు మేము టూ టౌన్ కాడ మేము ఏమైంది? మా కార్పొరేటర్లు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఇంటి ముందుకొచ్చి మఫ్తీలో తీసుకెళ్లే ధైర్యం దమ్ము ఎవరికుంది? వీళ్ళు రౌడీలా, గూండాలా, పోలీసులా, ఎవరు అని చెప్పని ప్రశ్నించడానికే ఇప్పుడు మాజీ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, అలాగే నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇద్దరు రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి పరిపాలన నడుస్తుందంటేనా ఇది అరాచక పరిపాలన నడుస్తూ ఉంది. ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా బ్రిటిష్ పరిపాలన ఫాలో అవుతుందా ఇక్కడ రాష్ట్రంలో అనేది అర్థమే కావట్లేదు. ఇక్కడ చూస్తే శాంతి భద్రతలు అన్నీ సక్రమంగా ఉన్నాయి అని చెప్పని అంటున్నారు. 1.5 సంవత్సరంగా మీరు చేసిన అరాచకాలు నచ్చక 5 మంది కార్పొరేటర్లు ఒక గిరిజన మహిళని మేయర్గా దించేయడం కూడా వాళ్ళకి నచ్చక 5 మంది కార్పొరేటర్లు జగన్మోహన్ రెడ్డి గారి తీర్థం పుచ్చుకోవడం జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి గేటు దాటంగానే వాళ్ళు రౌడీలా, ఎంత ధైర్యం ఉంటే ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి గేటు కాడకొచ్చి మీరు కిడ్నాప్ చేస్తారు అని చెప్పని మేము ఈరోజు అడగడం జరుగుతూ ఉంది. ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్కి కూడా వచ్చాం. వారు ఎక్కడున్నారో కనుక మన సమాచారం కనుక ఇవ్వకపోతే తీవ్రమైన ఆందోళన చేస్తాము.
మనకి తాజాగా మరొక సమాచారం కూడా తెలుస్తుంది ఇప్పటికీ. ఎందుకంటే 54 డివిజన్ కార్పొరేటర్లో మొత్తం మాకు బలం ఉందని చెప్పుకుని టీడీపీ వారు చెప్తున్నారు. కానీ ఇప్పటికే నగదు జోరుగా పంచుతున్నారు, లావాదేవీలు జరుగుతున్నాయని చెప్పి తెలుస్తుంది. ఇదే క్రమంలో కూడా కొందరు టీడీపీలో ఇమ్మడలేక ఒకవైపు మంత్రి నారాయణగా పనిచేస్తున్నారు, అలాగే రూరల్ ఎమ్మెల్యే ఉన్నారు. వీళ్ళంతా కూడా ఇమ్మడలేక టీడీపీ గూడు నుంచి బంధాలు తెంచుకుని ఇటు వైసీపీకి చేరారని చెప్పి తెలుస్తుంది. చేరే క్రమంలో మరికొంతమంది కూడా వచ్చేస్తారని చెప్పి ఇప్పుడే కొంత తాజా సమాచారం వస్తుంది. ప్రస్తుతం అయితే రవిచంద్ర, దానికి సంబంధించి ఏమైనా సమాచారం మీకు తెలుస్తా ఉందా?
అసలు మాట్లాడాలంటే సిగ్గేస్తుంది. ఒక్కడ ఆయన ఉన్నాడబ్బా, ఒక్కడున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోయి ఒక మనిషి, ఆయన డెప్యూటీ. ఆయన పని ఏంటంటే నిద్రపోడు, ఎవరైనా బాగా పనిచేసే వాళ్ళకి నిద్ర పడుకుని ఇయ్యడు. ఈరోజు ఎంత దరిద్రమైన పాలిటిక్స్ నెల్లూరులో నడుస్తుందంటే 54 వార్డులలో గెలిచింది ఫ్యాన్ గుర్తు మీద, అంతే కదా. గతంలో మైనారిటీకి 54 సంవత్సరాల తర్వాత అబ్దుల్ అజీజ్ గారికి, ఇప్పుడు ఉండే వక్ఫ్ బోర్డ్ చైర్మన్కి, ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిచిన మేయర్. ఆయన్ని కూడా ఇదే నారాయణ గారు అప్పట్లో వెన్నుపోటు ఎట్టయితే చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ని పుడిచారో అదే వెన్నుపోటు పుడిచి అజీజ్ గారిని కూడా అట్టే తీసుకుపోయాడు. వీళ్ళకి కార్పొరేషన్లో సత్తా లేదు. ఇప్పుడు వచ్చేసి ఒక దళితుని మేయర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి, ఇప్పుడు ఆ దళిత బిడ్డని, ఆమె ఎవరా, అజీజ్ లాగా ఒక మేల్ కాదు, ఫీమేలు, దళిత బిడ్డ, ఆమెని కుట్ర కుతంత్రాలు చేసి ఈరోజు దించే పరిస్థితికి వచ్చారు. అరే కార్పొరేటర్లు మన దగ్గరకు మించి మీ దగ్గరికి పోయారు గవర్నమెంట్ మారిన తర్వాత. అయితే మీ పరిపాలన నచ్చక మళ్ళా మా దగ్గరకు వచ్చి ఈరోజు చేరితే కిడ్నాపులు చేస్తారా? కిడ్నాపులా? ఇది అందే ఇంత దిగి జర్రా జరరా?
అయ్యా, ఇది మంచి పద్ధతి కాదు. అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది అనేది కాదు. దరిద్రపు అడ్మినిస్ట్రేషన్ ఎక్కడైనా జరుగుతుందంటే అది ఒక నెల్లూరు జిల్లాలోనే, ఎక్కడా కాదు. ఏంది ఇది హత్యలు, ఏంది ఈ కిడ్నాపులు, ఏంది కార్పొరేటర్కి ఏంది ప్రజాప్రతినిధికి కిడ్నాపులు చేస్తారా? ఇట్లా చేస్తారా ప్రజాప్రతినిధి కిడ్నాప్లు? మా గుర్తు మీద గెలిచిన కార్పొరేటర్లకి మనోభావాలు అది ఇది వాళ్ళ దెబ్బతీసి వాళ్ళకి బ్లాక్మెయిల్ చేసి చంపుతారని ఫస్ట్ తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళా వచ్చి కిడ్నాప్ చేసుకుని తీసుకోబోతున్నారు.
మరొక కీలక పరిణామం కూడా ఇక్కడ చోటు చేసుకుందని చెప్పొచ్చు. సుమారుగా రాత్రి 11 పైన 11:30 సమయంలో కూడా పెద్ద ఎత్తున మహిళలు ఇక్కడ చేరుకున్నారు. వాళ్ళంతా కూడా ఇటు వైసీపీ మద్దతుదారులు, అలాగే మాజీ మంత్రి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అంతా మద్దతుగా తెలిపారు. మనతో మాట్లాడడానికి మరొక మహిళ కూడా ఉన్నారు. చెప్పండమ్మా, ఈ సమయంలో రాత్రి 11:30 సమయంలో మీరు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చారు, అసలు ఏం జరుగుతుందమ్మా ఇక్కడంతా?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనిల్ కుమార్ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు మరి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు టీడీపీలోకి వెళ్ళిపోయిన కార్పొరేటర్లు మళ్ళీ వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. టీడీపీలోకి నుంచి మళ్ళీ వైసీపీలోకి ఎందుకు వచ్చారంటే వాళ్ళ బాధ తట్టుకోలేక, వాళ్ళ 1.5 సంవత్సరం అరాచక పాలన వీళ్ళు భరించలేక మళ్ళా వాళ్ళ సొంత గూటికి వాళ్ళు చేరుకునే సమయంలో ఈరోజు వాళ్ళు చేరి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి బయటకు రాగానే పోలీసులు అని చెప్పి మఫ్టీలో వచ్చి కిడ్నాప్ చేశారు. మరి వాళ్ళు పోలీసులా, రౌడీలా, గూండాలా?
అమ్మా అవన్నీ ఓకే. ఒక మహిళని మేయర్గా ఉన్న ఒక ఎస్టీకి సంబంధించిన మహిళని పోట్లూరు స్రవంతిని అర్ధాంతరంగా దించేశారు. ఇంకొక 1 year ఆమెకి టైం ఉంటుంది. ఇలాంటి సమయంలో మహిళకి ప్రాధాన్యత ఇస్తూ జగన్మోహన్ రెడ్డి కల్పించిన అవకాశాన్ని వీళ్ళు కాలు రాశారు కాబట్టి ఒక మహిళగా మహిళకి అత్యున్నత స్థాయి ఇస్తామని చెప్పి చెప్పుకున్న ఈ కూటమిలో ఇది ఎట్లా చూస్తారు మీరు?
వీళ్ళ మాటలు చెప్పేయన్నీ అబద్ధాలే. వీళ్ళ చెప్పేయన్నీ, వీళ్ళు ఇచ్చిన హామీలు, వీళ్ళు గెలిచిందే అబద్ధాల హామీలతో, వీళ్ళు గెలిచిందే అబద్ధాల హామీలతో. ఒక గిరిజన మహిళ మేయర్గా ఉంటే మనం ఎంత గర్వపడాల్సిన విషయం అంటే ఈరోజు ఆ మహిళని గద్దె దించడానికి నానా నానా తంటాలు పడతా నానా సంకలు లాగుతున్నారు వీళ్ళు. వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు. దిగజారుడు తనం ఉండేదే తెలుగుదేశం పార్టీ అంటేనే, కూటమి ప్రభుత్వం అంటేనే దిగజారుతనం అన్నమాట. దాన్ని బట్టే అర్థమవుతుంది ఈరోజు మా కార్పొరేటర్ని బయట ఎందుకు మరి ఎవరు కిడ్నాప్ చేశారో, మరి ఉన్నాడో లేడో, ఎక్కడ దాచిపెట్టారో, ఎవరు చేయించారో, మరి కూటమి ప్రభుత్వంలో ఏ రాజకీయ నాయకులు చేయించారో కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం ఈరోజు. కాబట్టి మేమందరము మా మా అన్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమందరం 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి చేరుకున్నాము. మరి వాళ్ళ ఆచూకీ తెలిసేదాకా మేము పోలీస్ స్టేషన్ ఎదుటే ధర్నా చేస్తాం. ఒకవేళ నిజంగా వాళ్ళని అరెస్ట్ పోలీసులే చేసి ఉంటే సర్టెన్ పోలీస్ స్టేషన్కి వాళ్ళని హాజరుపరచాలా, లేదంటే కోర్టులో హాజరుపరచాలా. ఎక్కడా లేకుండా వాళ్ళని ఎక్కడ దాచిపెట్టినట్టు, వాళ్ళని ఏం చేసినట్టు మాకు తెలిసిన దాకా మేము మహిళలం కానీ, మా టీం అంతా కానీ, మా చంద్రశేఖర్ రెడ్డి గారి టీం కానీ, అనిల్ అన్న వాళ్ళు కానీ, మేమందరం ఇక్కడ స్టేషన్ ముందే బైఠాయించి ఎటువంటి కేసులు వాళ్ళు పెట్టినా కానీ మేము అన్నిటికీ సిద్ధమని ఈ సమయంగా నెల్లూరు జిల్లా మహిళా విభాగం నుంచి మేము తెలియజేస్తున్నాను.
అసలు మనము ఈ ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, ఒక నియంత పాలనలో ఉన్నామా అనేది అసలు అర్థం కావట్లేదు. ఒక బలహీన వర్గానికి చెందిన ఒక మహిళని మేయర్ స్థానం నుంచి దించడానికి ఇన్ని జిమ్ముజిక్కులు చేస్తూ ఇంత ప్రజాస్వామ్యాన్ని అప్రదిష్ట పాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాము. వీళ్ళంతా మా వైఎస్ఆర్సీపీలో కార్పొరేటర్గా గెలిచిన వాళ్ళు, వాళ్ళు ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన వాళ్ళే. కానీ వాళ్ళు ఏదో ప్రలోభాలు పెట్టి ఆ రోజు ఏదో ఈ విధంగానే వాళ్ళని ఇబ్బంది పెట్టి పార్టీలోకి తీసుకున్నారు. వాళ్ళు వాళ్ళ తప్పులు తెలుసుకొని మేము వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తుకి మేము రుణపడి ఉన్నాము, ఆ రుణం తీర్చుకోవాలి, మేము మళ్ళీ మా పార్టీలోకి మా గూటికి చేరాలి అన్న ఉద్దేశంతో వాళ్ళను వస్తే ఈ విధంగా ఈరోజు చేరిన వెంటనే కండువా కప్పించుకున్న వితిన్ మినిట్స్లో వాళ్ళని అసలు ఎక్కడ ఏం చేశారో తెలియట్లేదు. అసలు ఎక్కడ కిడ్నాప్ చేశారా, పోలీసులు చేశారా, ఏం చేశారనేది కూడా తెలియట్లేదు. 18 నెలలు మీతో ప్రయాణం చేశారే, అప్పుడు వాళ్ళు మంచోళ్ళ అని అడుగుతున్నా నేను ఇవాళ. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్న వెంటనే వాళ్ళు ఇలా వాళ్ళని నిర్బంధించటం ఎంతవరకు కరెక్ట్ అని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను. ఏదైనా ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, ఏదైనా అభివృద్ధి పనులు చేయండి, మంచి చేయండి, అంతేగాని ఇలాంటి అరాచక పాలనలు చేయొద్దని చెప్పేసి మేము ఈ మహిళల తరపున విన్నవించుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ గారు అన్నారు మేము మహిళలకు పెద్ద పీట వేస్తాము అందరికన్నా కూడా అని అన్నారు. ఈరోజు ఒక బలహీన వర్గానికి చెందిన ఒక మహిళని ఈ విధంగా కష్టాలకు లోను చేసి వాళ్ళతో వచ్చిన ఇప్పుడు ఓబీల రవిచంద్ర కూడా మీరు ఒక బలహీన వర్గానికి చెందిన వాళ్ళే, అతన్ని కూడా మేము ఎస్సీలకి ఎస్టీలకి మంచి పెద్దపీట వేస్తామన్న వాళ్ళు అతన్ని ఏం చేశారో కూడా తెలియట్లేదు. మహిళలని నిర్బంధిస్తున్నారు, రకరకాల కేసులు పెడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. మీకు అవకాశం వచ్చినప్పుడు అభివృద్ధి పనుల్లో పోటీ పడండి, అన్నీ మంచిగా చేయండి, మంచి పేరు తెచ్చుకోండి మీ ప్రభుత్వానికి. అంతేగాని ఈ అరాచక పాలనకి స్వస్తి పలకాలని కోరుకుంటున్నాం. ఈరోజు మా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, మా అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ వాళ్ళంతా స్టేషన్లో ఉన్నారు. మాకు వాళ్ళని వ్యక్తులను చూపించందే మేము ఇక్కడ నుంచి మహిళలు ఎవరు కదిలే పరిస్థితుల్లో లేవని నేను విన్నవించుకుంటున్నాను.
18వ తారీఖు దాకా ఈ విధంగానే మనుషులను దాచిపెట్టడం కానీ, ఈ విధంగా మనుషుల మీద కేసులు పెట్టడం కానీ ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగానే చేస్తుందని నేను ప్రశ్నిస్తున్నాను.
కండువా కప్పుకున్న ఒక 3 గంటలు 2 గంటలేమో అయి ఉంటుంది. అప్పుడు రవిచంద్ర అన్న తప్పుడు మనిషి, తప్పుడు పనులు చేశాడనా లేకపోతే ఇంక దేని విషయంలోనో కేసులు పెట్టారే. అదే వైసీపీలో కార్పొరేటర్గా గెలిచి మీ టీడీపీలోకి చేర్పించుకున్నప్పుడు అతను ఎటువంటి వాడు అనేది మీకు తెలియకుండానే చేర్పించుకున్నారా? అప్పుడు కండువా వేయించుకున్నారా? అప్పుడు మీ పక్కన తిప్పించుకున్నారా? ఈరోజు వైసీపీలోకి వచ్చిన మరుక్షణం మీరు వెంటనే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది ఏ విధంగా చేస్తున్నారనేది మీ అంచనా మీరే అర్థం చేసుకోవాల్సిందిగా అనుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ టైంలో మహిళలమై మేమందరము ఈ అర్ధరాత్రి ఈ టైంలో ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్ బయట ఉన్నాము అని అంటే మేము ఎంత గట్టిగా ఉన్నాము, మీరు ఏ విధంగా భయపడుతూ పరిపాలిస్తున్నారనేది మీ ఊహకే మేము వదిలేస్తున్నాము. ఇప్పుడు ఈరోజు ఆ రవిచంద్రని బయటికి పంపించడమా లేదా కోర్టుకు సబ్మిట్ చేయడమా, కిడ్నాప్లో ఉన్నాడా ఏంది అనేది మాకు తెలిసేంత వరకు ఇక్కడి నుంచి మేము బయటికి కదలము. మీరు మా మీద కూడా ఆడవాళ్ళని కూడా మమ్మల్ని కూడా చూడకుండా మా మీద కేసులు పెట్టి మమ్మల్ని కూడా లోపల వేపిస్తారు, కిడ్నాపులు చేపిస్తారు, ఏం చేపిస్తారో ఏదైనా చేయించండి. అన్నీ తెగిచ్చి అన్నీ వదిలేసి రోడ్ల మీదకి వచ్చిన మహిళలం మేము, వైసీపీ కార్యకర్తలం మేము. వెనుతిరుగు చూపని మా నాయకుడు మాకు అండగా ఉండగా మేము ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. మీరు ఏ విధంగా ఎటువంటి రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినా, కేసులు పెట్టినా, ఏం చేసినా సరే మేము వెనుచూపని కార్యకర్తలకి మేము దేనికి తీసిపోము, ధీటుగా మా నాయకులకి మేము సమానంగా తీరుగా పనిచేస్తామని విన్నవించుకుంటున్నాం.
పార్టీలకు అతీతంగా ఒక మహిళ, గిరిజన మహిళకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవకాశం కల్పించి నెల్లూరులో మేయర్ పీఠం మీద కూర్చోబెట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం విలువలు మరిచింది. ఒక మహిళ చూడకుండా గిరిజన మహిళని దించేసి అడ్డగోలుగా ఇప్పుడు మేయర్ పదవికి తీసుకునే క్రమంలోనే ఇటంతా కూడా అరాచకాలు పాల్పడుతుంది. ఒక మహిళగా తాను ఇక్కడ నెల్లూరు జిల్లాకు సంబంధించి మేమంతా బాధపడుతున్నాం. అలాగే ముఖ్యంగా ఏదైతే ఓబుల్ రవిచంద్ర అనే కార్పొరేటర్ని వీళ్ళు అసలు పోలీసులు కిడ్నాప్ చేశారా, అరెస్ట్ చేశారా? ఒకవేళ అరెస్ట్ చేస్తుంటే ఏ కేసు మీద అరెస్ట్ చేశారు? ఒకవేళ అరెస్ట్ చేస్తుంటే నేను కూడా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఆయన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. అసలు ఆయన ఆచూకీ తెలియట్లేదు కాబట్టి ఆయన ఎక్కడున్నారో మేము తీవ్ర ఆందోళన చెందుతున్నాం. మాకు ఖచ్చితంగా కూడా పోలీసు నుంచి రవిచంద్ర ఎక్కడున్నారో చెప్తే కానీ ఇక్కడ నుంచి వెళ్ళము. ముఖ్యంగా కూడా ఇటు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, లేదంటే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి వెంటనే మేము నడుస్తాం. పోలీసులు మాకు ఖచ్చితంగా దీని మీద వివరణ ఇవ్వాలి. కాబట్టి కూటమి ప్రభుత్వం ఈ పిచ్చి చేష్టలు, లేదంటే కూటమి ప్రభుత్వం ఆ మేయర్ పదవి కోసం చేస్తున్న ఈ చేష్టలతో ఇక్కడ ఎక్కడా కూడా ప్రజలు సమ్మతిగా లేరు. కాబట్టి చూడాలి మరి ఆ రవిచంద్ర ఎక్కడున్నారు, ఆయన ఆచూకీ తెలియలేదు. కాబట్టి ఇప్పటికే సుమారుగా గంట పైన కూడా లోపల మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఇద్దరు కూడా లోపల ఉన్నారు. కాబట్టి వాళ్ళు బయట వచ్చిన తర్వాత వాళ్ళకి పోలీసులు ఎటువంటి సమాచారం అందిస్తారని కూడా తెలియాల్సి ఉంది. మొత్తం మీద ఇక్కడ అభిమానులు కావచ్చు, వైసీపీ సంబంధించిన అందరినీ కూడా ఏదైనా కట్టడి చేసేందుకు భారీ ఎత్తున కూడా ఇక్కడ పోలీసులను అయితే దించిన పరిస్థితి ఉందంటే ఏదైనా అవసరమైతే అంటే పోలీసు బలప్రయోగం చేసైనా కూడా ఇక్కడ నుంచి వీరిని పంపించే పనులు అయితే చేస్తున్నారు. సో మొత్తం మీద చూడాలి, నాటకీయంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. 18న మేయర్ అవిశ్వాస తీర్మానం ఉంది కాబట్టి ఇటు డబ్బులు ప్రలోభాలు కావచ్చు, లేదంటే పోలీస్ స్టేషన్లో మరొక ముఖ్య సమాచారం కూడా ఇప్పటికే 5th town అంటే వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో కూడా మరొక కార్పొరేటర్కి సంబంధించి ఆయన బెదిరిస్తున్నారని చెప్పి మరొక కంప్లైంట్ కూడా ఇటు కుకటంకు సంబంధించిన టీడీపీ సంబంధించిన నేతలు ఇచ్చినట్టు తెలుస్తోంది. సో మొత్తం మీద ఇవన్నీ కూడా ఏ స్థాయికి వెళ్తాయి, ఎటువంటి కంప్లైంట్లు ఇస్తారు, లేదంటే ఎటువంటి ప్రలోభాలు గురి చేస్తారు, ఇవన్నీ కూడా తెలియాల్సిన పరిస్థితి. ఇది ఇక్కడి నుంచి నెల్లూరు నవాబ్పేట పోలీస్ స్టేషన్ తాజా సమాచారం. కెమెరామెన్ శ్యామ్తో సాగర్ రెడ్డి, channel 9.